హలో అండి, welcome to our channel Anu Reddy. ఈరోజు మీ ముందుకు కొత్త టిప్స్ తీసుకొచ్చానండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే please subscribe to our channel. ఈరోజు మన ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఫ్లవర్స్ అనేవి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఫెస్టివల్ టైంలోనే కాకుండా వీక్ డేస్లో కూడా పూజ చేసేటప్పుడు అనేసి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇలాగే ఫ్లవర్స్ అనేటివి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ స్మాల్ టిప్ ఫాలో అవ్వండి. మీరు ఏ బాక్స్లో అయితే స్టోర్ చేస్తుంటారో పూలని, సో ఆ బాక్స్లో టిష్యూ పేపర్ లేదా న్యూస్ పేపర్ అనేది ఇలా కింద భాగాన వేసుకోండి. టిష్యూ పేపర్ వేసుకుంటే డబల్ లైన్స్ వేసుకోండి. సో ఎందుకంటే అవి పల్చగా ఉంటాయి కాబట్టి తొందరగా నానిపోతూ ఉంటాయి వాటర్ రావడం వల్ల. సో ఫ్లవర్స్ అనేటివి మీరు ఏదైతే తీసుకొస్తారో ఫస్ట్ అందులో వచ్చేసి పాడైపోయిన పువ్వుల్ని సైడ్కి వేసేసుకోండి. ఎందుకంటే ఆ ఫ్లవర్స్ని కూడా ఇందులోనే వేసుకుంటే మొత్తం పూలు అనేటివి తొందరగా పాడైపోతాయి అన్నమాట. సో అలా కాకుండా మీరు ఇలా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. సో ఇలా ఫ్లవర్స్ అనేటివి కలర్ వైజ్ డివైడ్ చేసుకుని వేసుకునేసేయండి. సో ఇలా కింద ఒక పేపర్ వేసింటాం కదా, సో దాని తర్వాత ఫ్లవర్స్ యాడ్ చేసేసి, సో అందులో మధ్య మధ్యలో టిష్యూ పేపర్ లేదా న్యూస్ పేపర్ని చిన్న చిన్న ఉండలు చేసుకుని ఫ్లవర్స్ మధ్యలో పెట్టుకోండి. సో ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే, సో మధ్య మధ్యలో వాటర్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి వాటర్ అనేది వచ్చిన వాటర్ని అంతాను మధ్య మధ్యలో ఉన్న న్యూస్ పేపర్స్ అనేది తీసుకుంటుంది అనమాట. సో కింద న్యూస్ పేపర్ ఉంటే అది తీసుకుంటుంది, మధ్యలో వాటర్ వస్తే మధ్యలో పెట్టిన న్యూస్ పేపర్ ఉండలు అనేది తీసుకుంటుంది అనమాట. సో ఇలా చేసిన తర్వాత పైన ఒక క్యాప్ వేస్తాం కదా, సో ఆ క్యాప్ సైజ్ తగ్గట్టు న్యూస్ పేపర్ లేదా టిష్యూ పేపర్ని ఫోల్డ్ చేసేసుకుని నీట్గా క్యాప్కి లేకపోతే ఫ్లవర్స్ పైన పెట్టేసి క్లోజ్ చేసుకుని పెట్టేసుకున్నామంటే 100% ఫ్లవర్స్ అనేది 30 డేస్ ప్లస్ అనేది వస్తాయండి. సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. మన ఇంట్లో కిచెన్లో ఎక్కువగా స్విచ్ బోర్డ్స్ అనేటివి పాడవుతాయి, ఇలా గలీజ్ అవుతూ ఉంటాయి కదా. సో మనము వాటర్తో యూజ్ చేసినామంటే అది షాక్ కొడుతుంది. అలా కాకుండా జస్ట్ ఒక కాటన్ తీసుకునేసి అందులో జస్ట్ 2 డ్రాప్స్ లేదా 1 డ్రాప్ అనేది కోకోనట్ ఆయిల్ యాడ్ చేసేసి, సో స్విచ్ బోర్డ్కి అనేది అప్లై చేసి వదిలేసామంటే కొద్దిసేపు జస్ట్ ఒక 10 సెకండ్స్ అలా వదిలేసామంటే అది ఏదైతే మరక అనేది ఉందో అదంతా స్మూత్ అవుతుంది అనమాట. గట్టి పడిందంతా కొంచెం స్మూత్ అవుతుంది. సో జస్ట్ మొత్తం స్విచ్ బోర్డ్కి అంతా కోకోనట్ ఆయిల్ కాటన్తో అంతా నీట్గా అప్లై చేసేసి నెక్స్ట్ ఒక 10 సెకండ్స్ తర్వాత జస్ట్ అలా రబ్ చేసామంటే నీట్గా అది క్లీన్ అవుతూ వస్తుంది అనమాట. దానిపైన ఉన్న మురికి మొత్తం కాటన్లోకి వచ్చేస్తుంది.
సో నీట్గా ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే స్విచ్ బోర్డ్స్ అన్నీను సో నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఎక్కడెక్కడ మరుకున్నా కూడా నీట్గా మనం క్లీన్ చేసుకోవచ్చు. వాటర్తో అయితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి జస్ట్ ఇలా ఫాలో అవ్వండి ఒకసారి. సో మీకు యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసిన తర్వాత దానిపైన అంతా ఆయిల్ ఉంటుంది కదా, సో జిడ్డు జిడ్డు అవుతుంది. సో నెక్స్ట్ ఒక పొడి బట్ట తీసుకుని నీట్గా దాన్ని క్లీన్ చేసుకున్నామంటే సో ఎలాంటి ఆయిల్ డ్రాప్స్ అనేటివి దానిపైన ఉండదన్నమాట. ఇంకా నీట్గా ఉంటుంది, డస్ట్ అనేది కూర్చోదు. సో నీట్గా ఇలా క్లీన్ చేసేసామంటే సో చూడ్డానికి కూడా బాగుంటుంది. సో మీకు బిఫోర్ స్విచ్ బోర్డు ఈ స్విచ్ బోర్డు చూసినారంటే మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ టిప్ చూద్దామండి. సో మనము సేమ్ సైజు బాక్సెస్ గ్లాసెస్ ఉన్నప్పుడు ఒకదానిలో ఒకటి వేసినామంటే ఇలా అంటుకొని పోయింటాయి అనమాట. సో దాన్ని తీయడానికి చాలాసేపు సర్కస్ చేయాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఈ స్మాల్ టిప్ అండి, ఏం లేదు, స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి అందులో వాటర్ వేసి బాయిల్ చేసి పెట్టిన వాటర్ ఉంటుంది కదా, సో దానిలో ఏ ఏ గిన్నెలు అయితే ఇలా జాయింట్ అయి ఉంటాయో దాన్ని అలా వేసామంటే జస్ట్ 2 సెకండ్స్ 3 సెకండ్స్లో అది విడిపోతాయి అన్నమాట. సో మీరే చూడొచ్చు, ఆ లైన్ పడింది చూడండి, అది ఓపెన్ అయిందనేసి. జస్ట్ ఇలా చేత్తో అన్నామంటే ఆటోమేటిక్గా అది డివైడ్ అవుతాయి అన్నమాట. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఏమైనా యూస్ఫుల్ అయితే. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం చపాతీ పీటలు యూస్ చేస్తూ ఉంటాం కదా, చపాతీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాష్ చేసి దాన్ని పెట్టేస్తూ ఉంటాము. చపాతీ అయిపోయిన తర్వాత వాష్ చేసి పెడుతూ ఉంటాం కదా. సో అలా చేస్తున్నప్పుడు అది ఎక్కువ రోజులు రాదనమాట. వాటర్లో వాష్ చేయడం వల్ల అది తొందరగా పాడైపోతుంది అనమాట, వుడ్ కాబట్టి. సో అలా కాకుండా ఇలా మనం యూజ్ చేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసి ఒక కవర్ వేసి పెట్టామండి. సో ఇలా ప్లాస్టిక్ కవర్ వేసేసి మనం పెట్టడం వల్ల నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు జస్ట్ క్లాత్తో క్లీన్ చేసి తీసుకుని యూస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ యూజ్ చేసే ముందు కూడా అలాగే చేస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం నార్మల్గా లైటర్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి లైటర్స్ అనేది పనిచేయకుండా అవుతాయి అన్నమాట. సో అది ఎందుకు అవుతుందంటే అందులో డస్ట్ అనేది అంతా కూర్చోవడం వల్ల అందులో నుంచి ఫైర్ అనేది రాదనమాట. సో అలాంటప్పుడు జస్ట్ ఒక ఇయర్ బడ్స్ ఉంటుంది కదా, సో దానికి ఒక డ్రాప్ కోకోనట్ ఆయిల్ యాడ్ చేసేసి సో మనం అందులో లోపల పెట్టేసి అంతా నీట్గా క్లీన్ చేసామంటే అందులో ఉన్న డస్ట్ అంతా క్లీన్ అవుతుంది అనమాట. సో అలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ యూజ్ చేస్తే అందులో నుంచి ఫైర్ అనేది వస్తుంది, మనం స్టవ్ వెలిగించుకోవడానికి బాగుంటుంది. సో అంతా మొత్తం కోకోనట్ ఆయిల్ వేయడం వల్ల సో అందులో ఉన్న డస్ట్ అంతా స్మూత్ అవుతుంది అనమాట.
నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం తవ్వ అనేది ఎక్కువ యూజ్ చేస్తుంటాం, వాష్ చేసి యూజ్ చేసిన ప్రతిసారి వాష్ చేస్తూ ఉంటాం కదా. అలా చేస్తే తవ్వ అనేది ఎక్కువ రోజులు రాదు కాబట్టి జస్ట్ మనం యూజ్ చేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని క్లీన్ చేసేసి ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి పెట్టేసామంటే నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు కూడా జస్ట్ క్లాత్ తీసుకుని ఇలా క్లీన్ చేసేసి వాడచ్చు అనమాట. ఎలాంటి పురుగులు అనేటివి దాని మీద పారాడకుండా ఉంటాయన్నమాట కవర్ ఉండటం వల్ల. సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం గోల్డ్ చైన్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి వెనకాల హుక్ అనేది తొందరగా ఓపెన్ అవుతూ ఉంటుంది. పిల్లలకి వేసేటప్పుడు కూడా టెన్షన్గా ఉంటుంది అనమాట, ఎక్కడ పడిపోతుందో అనేసి. అలా కాకుండా జస్ట్ మనము ఈ ఇయర్ రింగ్స్ వెనకాల ఇచ్చింటారు కదా, రబ్బర్ టైప్ ఉండేది తీసుకుని హుక్కి ఏదైతే ఓపెన్ టైప్ ఉందో ఆ హుక్కి ఇలా వేసేసి పెట్టేసామంటే సో హుక్ అనేది ఓపెన్ అవ్వదనమాట. సో ఇలా చేసామంటే సో గోల్డ్ చైన్ మిస్ అవుతుంది అనే టెన్షన్ ఉండదు, హుక్ ఓపెన్ అవుతుంది అనే టెన్షన్ ఉండదు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫేస్ అనేది గ్లో ఉండాలంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. జస్ట్ ఏం లేదు, మీరు ఏదైతే క్రీమ్ ఫేస్కి యూస్ చేస్తూ ఉంటారో, నేను ఇక్కడ ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకున్నారో, మీరు ఏదైతే యూస్ చేస్తారో ఆ క్రీమ్ కొంచెం, అందులో కొంచెం పసుపు, కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి మూడు నీట్గా మిక్స్ చేయండి. నీట్గా మిక్స్ చేస్తే సో కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎందుకంటే క్రీమ్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి ఫేస్ మొత్తానికి అప్లై చేయడం అవ్వదు. సో కొద్దిగా వాటర్ వేసుకోవడం వల్ల అది లిక్విడ్గా రెడీ అవుతుంది. జస్ట్ ఇలా నీట్గా అప్లై చేసేస్తే సరిపోతుంది. నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఫేస్కి మీరు అప్లై చేస్తే నిజంగా చాలా గ్లో ఉంటుందండి. మీరు ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే కనుక ప్లీజ్ కమెంట్ చేయండి. సో ఇలా నీట్గా మనము ఫేస్ అనేది రబ్ చేస్తూ మనం అప్లై చేయడం వల్ల ఫేస్ అనేది గ్లో ఎక్కువ వస్తుంది అనమాట. జస్ట్ ఊరికే అప్లై చేసామంటే అది యూజ్ ఉండదు. కొంచెం రబ్ చేయండి. రబ్ చేయడం వల్లే అది మొత్తం స్కిన్కి అంతా అంటుకుంటుంది అనమాట. నీట్గా ఇలా థిక్గానే అప్లై చేసుకుంటూ రండి. మొత్తం నీట్గా అప్లై చేసుకుని ఇలా డ్రై అయ్యే వరకు వెయిట్ చేయండి. ఒక 5 మినిట్స్ వెయిట్ చేసామంటే ఆటోమేటిక్గా అది డ్రై అయిపోతుంది అనమాట. నీట్గా ఒకసారి చేత్తో ఇలా అనేసి మొత్తం పొడిగా అయిపోతుంది. కిందకంతా పడిపోయిన తర్వాత ఫస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి. సోప్ వేసుకోకుండా ఫస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత మళ్ళీ సోపు మీరు ఫేస్ వాష్ ఏది యూస్ చేస్తారో అది వేసి వాష్ చేయండి. డిఫరెన్స్ మీరే చూడొచ్చు. ఫస్ట్కి ఇప్పటికి రెండు చేతులు చూపిస్తున్నా, అప్లై చేసిన చెయ్యి, అప్లై చేయని చెయ్యి రెండు ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి.
సో నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనము బాడీ స్ప్రే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది ఎక్కువసేపు రాదనమాట. సో మీరు ఏదైతే బాడీ లోషన్ యూజ్ చేస్తుంటారో ఆ బాడీ లోషన్కి జస్ట్ మీరు ఏ స్ప్రే అయితే యూజ్ చేస్తుంటారో పర్ఫ్యూము, ఆ పర్ఫ్యూము రెండు మిక్స్ చేసి బాడీ లోషన్ అప్లై చేసుకోండి చేతులకి, కళ్ళకి. సో మీరు ఈవినింగ్ వరకు ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుందన్నమాట. సో నీట్గా అప్లై మీరు ఎలాగైతే యూస్ చేయాలో జస్ట్ అందులో మీరు పర్ఫ్యూమ్ యాడ్ చేస్తున్నారంతే, ఈవినింగ్ వరకు మీకు ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఆనియన్ కట్ చేసేటప్పుడు ఎక్కువగా కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి, మండుతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, ఒక స్మాల్ బౌల్లో వాటర్ తీసేసుకుని మీరు ఎన్ని ఆనియన్ అయితే కట్ చేయాలనుకుంటే అన్ని ఆనియన్స్ని పొట్టతో పాటు దాని స్కిన్ తీయకుండా అలాగే వాటర్లో వేసేయండి. జస్ట్ ఒక 2 పీసెస్ చేసేసి వాటర్లో వేసామంటే పొట్ట అనేది నీట్గా వస్తుంది. ప్లస్ అలాగే అది బ్లాక్ అయి ఉంటుంది కదా, అక్కడక్కడ బ్లాక్ బ్లాక్ ఉంటుంది కదా, సో అది క్లీన్ అవుతుంది. ప్లస్ అలాగే మీ కళ్ళల్లో నీళ్ళు కూడా రాదు. ఎన్ని ఎన్ని ఆనియన్స్ అయినా మీరు ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండి. Thanks for watching. Please subscribe.